తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భద్రాచలంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమ నిర్వాహకులు, ప్రముఖ జ్యోతిష్యులు, నృసింహ ఉపాసకులు డాక్టర్ KRISHNA CHAITANYA SWAMY ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ఆశ్రమం చాలా చక్కగా ఉంటుంది, ఎప్పుడు వచ్చినా ప్రశాంతత అలా ఉంటుంది. స్వామి అయితే ఎంత చక్కగా ఉంటారు, ఇవన్నీ తెలుసు. మీరు ప్రత్యేకంగా జ్యోతిష్యం చెప్తారని కూడా నాకు తెలుసు, చాలా మందికి తెలియదు ఈ విషయం. అయితే ప్రశ్న శాస్త్రం అని అంటారు, అలాగే గవ్వలు వేసి చెప్తారు కదండి. కొంతమంది అడిగారు, అసలు ఇవన్నీ నిజమా, ఏ ప్రామాణికంగా చెప్తారు, బేసిక్ ఏంటి అసలు దీనికి అని అడుగుతూ ఉంటారు. నిజమా అసలు జాతకం అని అంటే ఏం చెప్తారు ముందుగా?
జ్యోతిష్యం అనేటువంటిది ఖచ్చితమైనటువంటి శాస్త్రం అమ్మా. ఫస్ట్ మన సూర్యచంద్రుల్ని మనం చూస్తున్నాం కదా ప్రత్యక్షంగా.
అవును,
రెండో విషయం ఏంటంటే గ్రహణాలు. సరే, జ్యోతిష్యం అనేటువంటిది మనం చాలా మంది లేవు ఉన్నాయి అని చెప్పేటప్పుడు గ్రహణాలు ఉన్నాయి కదా.
ఉన్నాయి,
గ్రహణాలు అనేటువంటివి ఆస్ట్రేలియాలో జరిగిన, అమెరికాలో జరిగిన, ఇంకోటి జరిగిన మన వాళ్ళు ఇచ్చేటువంటి సమయాన్ని బట్టి అక్కడ జరుగుతాయి కదా.
అవును
మరి అలాంటప్పుడు అవి లేవు అని చెప్పడానికి ఏంటి? ఇప్పుడు కొన్ని 15 సంవత్సరాల ముందు ఇచ్చేటువంటి గ్రహణాలు కూడా మన వాళ్ళు ఇప్పుడే చెప్పిస్తున్నారు.
కదా, అవును.
మరి అలాంటప్పుడు జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది లేదు అని చెప్పడం లేదు. ఖచ్చితమైనటువంటి శాస్త్రం ఇది, దానికి పరమ ప్రామాణికమైనది. అంటే చెప్పేటువంటి వాళ్ళలో ఏదైనా ఇబ్బందులు ఉండడము, తీసుకునేటువంటి వాళ్ళలో ఏదైనా ఇబ్బంది ఉండడం తప్ప మిగతాటువంటి కూడా ఖచ్చితంగా జరుగుతాయమ్మా. అందుకే మనం ఏంటంటే జ్యోతిషం అనేటువంటిది చాలా మంది మూఢనమ్మకంగా వెళ్ళిపోతే అది ఇబ్బంది. ఫస్ట్ ఏదైనా విషయం తెలుసుకోవాలి, ఎలా ఫాలో అవ్వాలి, మనం ఏం చేయాలి, దీని వరకు మనం చేయగలిగితే మాత్రం దాని వరకు తప్పకుండా దాని యొక్క ఫలితం ఉంటుందమ్మా.
అసలు కొంతమంది చాలా ఎక్కువ నమ్ముతారండి, ఇలా రోజు గడవాలన్నా అడుగు తీసి అడుగు వెయ్యాలన్నా కూడా జ్యోతిష్యులు నమ్ముతారు.
అది తప్పమ్మా, అది తప్పు. అది ఎందుకంటే ఈ రోజు ఏం చేయాలి, రేపు మధ్యాహ్నం ఏం చేయాలి, ఎల్లుండి ఏం చేయాలి, ఇది కాదు. మనం ఏదైనా ఒక మంచి విషయం ఒక జరగాలి, మనం ఏదైనా ఒక కార్యం చేస్తున్నాం, ఆ కార్యానికి సంబంధించినటువంటి ప్రయత్నం ఎలా ఉంటుంది, లేదా ఒక ఇల్లు కడుతున్నాం మన ప్రయత్నం ఎలా ఉంటుంది, ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రయత్నం ఎలా ఉంటుంది, ఇంకా వివిధ రకాలైనటువంటి పనులు ఏదైనా మంచి విశేషంగా చేసేటువంటి దాంట్లో మనం ప్రయత్నం ఎలా ఉంటుంది, దాన్ని తప్పకుండా తెలుసుకోవచ్చు. దాన్ని ఎలా ఫాలో అవ్వాలి, ఎలా చేసుకుంటే అద్భుతమైన ఫలితం ఉంటుంది తెలుసుకుంటే చాలా మంచిదమ్మా. అంతేకాని ప్రతి చిన్న విషయానికి దానిపైన ముడిపడడం అనేటువంటిది ఇబ్బందికరమైనటువంటి అంశం.
ఇప్పుడు మీరు అసలు ఎలా చెప్తారండి జాతకం?
నేను సాధారణంగా మేము జాతకం చెప్తాం అనేటువంటి మా ప్రజలు మా దగ్గర ఉన్నటువంటి భద్రాచలం చుట్టుపక్కల కొన్ని వందల ప్రాంతాల నుంచి మా దగ్గర రోజు చాలా మంది వస్తుంటారమ్మా.
తెలుసు.
అంటే అక్కడ చాలా సింపుల్, ఫస్ట్ సాయంత్రం పూట చెప్తాం మేము ఎప్పుడు కూడా 4 గంటలకు.
ఆహా,
అంటే డేట్ ఆఫ్ బర్త్ టైం అనేటువంటిది ఒకటి ఫస్ట్, అది లేకపోయినప్పటికీ కూడా ప్రశ్న వేస్తారమ్మా.
ఫస్ట్ కావాలి. ఆహా,
అంటే నృసింహ ఉపాసన అనేటువంటిది మేము చేస్తున్న సమయంలో ఈ ప్రశ్న అనేటువంటిది వేసి, అంటే నృసింహ మహామంత్రాన్ని రోజు అనుష్ఠానం చేసుకొని ఏ రోజుకి ఆ రోజు ఎవరెవరైతే వచ్చారో ఆ వాళ్ళకి సంబంధించినటువంటి ప్రశ్న వేస్తాం. వాళ్ళతోటి గవ్వలు వేసి ఆ గవ్వల ద్వారా వచ్చినటువంటి సంఖ్యని, అదేవిధంగా ఆ రోజు వచ్చినటువంటి వాళ్ళు వచ్చినటువంటి లగ్నము, వాళ్ళు వచ్చినటువంటి నక్షత్రము, అవన్నిటిని కూడా బేరేజ్ వేసుకొని వాళ్ళు చేసేటువంటి పని ఎలా అవుతుంది, ఎలా ఏంటి అనేటువంటిది ఒకటి. అదేవిధంగా జాతకంలో ఉండేటువంటి అంటే మనకు ఉండేటువంటి నవగ్రహాల ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి తెలుసుకొని దానికి సంబంధించినటువంటి చాలా సింపుల్గా అంటే వాళ్ళు ఎలా గట్టెక్కాలి, చాలా సింపుల్గా ఎలా గట్టెక్కాలి అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
చెప్తారండి. ఆహా!
అంటే పెద్ద పెద్దవి ఇలానే ఉండాలి, ఇలా చేయకపోతే ఏదో అయిపోతుంది, ఈ రాత్రి ముట్టుకుంటే ఇది తెల్లవారితే ఇలా కాదు, ఖచ్చితమైనటువంటి ఫలితం ఎలా తెచ్చుకోవాలి అతను అనేటువంటి దాన్ని తప్పకుండా ప్రశ్నాశాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చమ్మా.
<chuckles> తెచ్చుకోవచ్చు.
అక్కడ ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్రంలో సాధారణంగా మనకి ఏదైనా నవగ్రహాల ప్రభావం కావాలి. ఈ నవగ్రహాల ప్రభావం అనేటువంటిది ఎలా ఉంటుంది, అసలు వీడి భగవద్భక్తి అనేటువంటిది, భగవత్ శక్తి అనేటువంటిది వీడి దగ్గర ఎంతవరకు ఉంటుంది, ధర్మ మనం కామన్ గా పాప పుణ్యాల పట్టిక అంటాం కదా, అలాంటిది వీడి దగ్గర ఏదైనా ఉందా అసలు కామన్గా ఇది ఏదైనా మంచి చేసాడా లేనటువంటి దాన్ని మనం బేరు చేసుకొని ఆ ప్రశ్న చూసి చెప్తారమ్మా.
ఉంది అండి. అవును. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ గాని నక్షత్రం ఏమన్నా లేకపోతే
అంటే సాధారణంగా డేట్ ఆఫ్ బర్త్ టైం అనేటువంటిది ఉంటే ఈ ఖచ్చితమైనటువంటి ఫలితం ఉంటుంది ఒకటి ఫస్ట్. అలా కాదు ఏదైనా ఒక ప్రశ్న అంటే ఒక కార్యం కోసం అనేటువంటిది అయితే ఖచ్చితంగా వేయచ్చు. డేట్ ఆఫ్ బర్త్ టైంతో ఏం పని లేదమ్మా, వాళ్ళు వచ్చినటువంటి సమయము, ఆ ఉన్నటువంటి లగ్నము ఇవన్నీ చూసుకొని ఆ ప్రశ్న వేసి చెప్పచ్చు ఖచ్చితంగా. దాని ఫలితం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. చాలా మందికి అంటే వచ్చేటువంటి వాళ్ళు, చాలా మంది మా దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే ఉంటుంది, టైం ఉండదు.
ఉండదు.
లేకపోతే మేము పలానప్పుడు పలానా ఆశ్వీజ మాసంలో పలానా రోజు పుట్టాము అని చెప్పేటువంటి వాళ్ళు ఇలాంటివి చాలా మంది ఉంటారమ్మా.
అలా చాలా మంది గుర్తుంటుందండి. అవును.
మామూలు వినాయక చవితికి 3 రోజుల ముందు పుట్టానో లేకపోతే దసరాకి తర్వాత పుట్టాను ఇలా చెప్పేటువంటి వాళ్ళు, అలాంటి సమయంలో చూసుకొని దానికి సంబంధించినటువంటి ప్రశ్న వేసుకొని మనం చెప్పచ్చు.
<chuckles>
అంటే ఫలితం అనేటువంటిది ఎవడైతే జాతకుడు ఎలా చెప్తాడో పాటించేటువంటి వాడు కూడా అలానే. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం జ్వరం వచ్చింది మాత్రలు తీసుకున్నాం, అది వేసుకుంటే తగ్గుతుంది.
వేసుకోవాలి కదా! అవును.
అది వేసుకోకుండా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టాము, నమ్మకం లేదు మనకి, మళ్ళీ ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, మళ్ళీ ఆయన ఇంకోటి ఇస్తాడు, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళాం ఇంకోటి ఇస్తారు. ఇక్కడ గురువు అనేటువంటి వాడు ప్రధానం. ఈ గురువు అనేటువంటి వాడిని పూర్తి స్థాయిలో నమ్మి నువ్వు ఎప్పుడైతే చేస్తావో ఖచ్చితమైన ఫలితం ఉంటుంది.
అవునండి. పరిహారం తెలియజేస్తారండి అప్పుడే ఎలాగా?
చాలా ఈజీ అయినటువంటి వెంటనే చెప్పేస్తారమ్మా. పాటించుకునేటువంటి వాళ్ళకు అంటే ఇంట్లో చేసుకునేటువంటి ఎలా చేసుకోవాలి, లేదా ఆలయంలో చేసుకుంటే ఎలా చేసుకోవాలి, ఈ రెండే చాలా తక్కువ.
సో కొంచెం ఉంటే బెటర్ అంటారు డేట్ ఆఫ్ బర్త్ కానీ.
డేట్ ఆఫ్ బర్త్ టైం అనేటువంటిది ఉంటే చాలా పర్ఫెక్ట్ ఉండొచ్చమ్మా.
కొంతమంది వెంటనే పుట్టిన పిల్లలకి వెంటనే ఇలా జాతకం తెలుసుకోవాలనుకుంటున్నామండి అని అంటారు. వాళ్ళకి చెప్తారా అండి? ఏ వయసు నుంచి అసలు జాతకం చెప్తారు?
నేను వాస్తవంగా అయితే పుట్టినటువంటి వెంటనే వాళ్ళకు జన్మపత్రిక అనేటి ఒకటి ఉంటుందమ్మా ప్రతి ఒక్కరికి కూడా. ఆ జన్మపత్రిక అనేటువంటిది రాసి వాళ్ళకి ఇస్తారు. అంటే ఏ లగ్నంలో పుట్టారు, ఏ నక్షత్రం, ఏ పాదం, ఏ అక్షరాలు వస్తాయి, వీళ్ళ యొక్క ఆ రోజు ఉండేటువంటి గ్రహ సంపత్తి ఎలా ఉంటుంది అనేటువంటిది వేసి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దానికి నెల రోజుల తర్వాత నుంచి ఎప్పుడైనా తీసుకోవచ్చు. కానీ పూర్తి జాతకం అనేటువంటి 9 సంవత్సరాల తర్వాత వేయించుకుంటే మంచిది. అంటే పెద్దలందరూ కూడా 9 సంవత్సరాల దాకా కూడా పిల్లలకి అవసరం లేదు అనేది చెప్తారు కాబట్టి 9 సంవత్సరాల తర్వాత మనం వేసిస్తారమ్మ.
9 ఏళ్ళు. 9 ఏళ్ళకి కానీ చెప్పరు.
అవును,
తర్వాత మిగతా వాళ్ళంటే ఎవరికైనా జాతకం చెప్తారా?
ఎవరు వచ్చినా అంటే సాధారణంగా ముందు రోజు ఎప్పుడైనా మమ్మల్ని ఒకసారి అడిగి వస్తే మాకు ఉన్నటువంటి సమయాన్ని బట్టి ఖచ్చితంగా.
ఫోన్ చేయొచ్చు కదండి, ఫోన్ చేసి
అంటే ఫోన్లో జాతకం చెప్పరు మా దగ్గర. ఖచ్చితమైనటువంటిది ఏంటంటే మన టైం ఆ టైంకి రావాలి, అక్కడ గవ్వలు వాళ్ళ చేతితో తీపి చేయిస్తారు.
అపాయింట్మెంట్ తీసుకోవడం అయితే. ఆహా,
అది పూర్తిగా భగవద్బలం అనేటువంటి తెలుసుకోవచ్చు. పూర్తి స్థాయి ప్రశ్న యొక్క తత్వం అంటే గోశాలలో అడుగు పెడితేనే వాడి దగ్గర ఉన్నటువంటి సగం పాపం పోతుంది అక్కడ.
అవును.
అది కూడా వాళ్ళకి కలిసి వస్తుందమ్మా చాలా అద్భుతంగా. స్వామివారి దర్శనం అవుతుంది ఒక పక్కన, ఈ దీనికి సంబంధించినటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకొని ఆరాధన చేసుకొని వెళ్ళచ్చు.
చక్కగా. సమయం అండి
సాయంత్రం 4 గంటల సమయంలోనే చెప్తారమ్మా.
ఎందుకు ఆ సమయమే?
అంటే ఉదయం అంతా కూడా భగవద్ ఆరాధన, తర్వాత ఇవన్నీ మనం చేయాలమ్మా. అంటే నాకు ఉన్నటువంటి పనిని పూర్తిగా ఫస్ట్ అది చేసిన తర్వాతనే ఈ సేవ చేయాలి. అంతేకాని దీనికోసం భగవంతుని పూర్తిగా పక్కన పెట్టేసి నాకు సొంతంగా నేను ఈ పని చేసుకుంటానటువంటిది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో, అంటే నేను ఇప్పటికి 15 సంవత్సరాల నుంచి చెప్తున్నా, సాయంత్రం 4 గంటలకే చెప్తారు. మా ప్రాంతంలో అందరికీ కూడా ఒక ఆయన దగ్గరికి వెళ్ళాలంటే సాయంత్రం 4 గంటలకు వెళ్తే చెప్పించుకోవచ్చు.
అప్పటి వరకే చెప్తారు అని. మరి ఎంత తీసుకుంటారండి వీటి?
అసలు డబ్బులు తీసుకోరమ్మా.
అవునా, ఉచితంగానే చెప్తారు.
అంటే గవ్వలు ఒకటే ఉంటాయి కదా, ఆ గవ్వలకు సంబంధించింది కానీ గోవుకి ఏదైనా దానాకు ఉపయోగపడుతుందని చెప్పి అక్కడ గవ్వలకి ఏదైనా డబ్బులు ఇవ్వమని చెప్తారు తప్ప జ్యోతిష్ చెప్తే 500 ఇవ్వాలి, 1000 ఇవ్వాలి ఇలాంటివి ఏవి ఉండవు.
ఏముండవు.
వాళ్ళు ఏదైనా పరిహారాలు చేసుకోవాలనుకుంటే అక్కడ గోమాతల సన్నిధిలో స్వామివారి కైంకర్యం చేసుకోవాలనుకుంటే, ఏదైనా అన్నదానానికి చేయాలనుకుంటే ఇలా చేయడం తప్ప ప్రత్యేకంగా జ్యోతిష్యానికి ఇంత డబ్బులు తీసుకోవాలి, ఇంత ఉంటేనే మేము చెప్తాము, లేదా కాల్ చేస్తే ఇన్ని డబ్బులు ఇస్తేనే చెప్తారు, ఇలాంటి ఏ సిద్ధాంతాలు మా దగ్గర ఉండవమ్మా. అది
అంటే చాలా మందికి చెప్తారు కదా, అలా ఎలా అటు సేవలాగానే చూస్తారు ఇది కూడా మీరు.
చాలా మంది చెప్తారు. ఖచ్చితంగా నృసింహ సేవ వాహిని ద్వారా చాలా సేవలు చేస్తున్నాం, దాంట్లో ఇది కూడా ఒక సేవలానే.
<laughs> అవును.
అమ్మ ఇది సాధారణంగా ప్రస్తుతం ఎలా ఉందంటే మేము ఇన్ని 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 పేపర్లు ఇస్తాం, మీ జాతకం ఎలా ఉంటుంది అని చెప్పి ఒక బుక్ ఇచ్చేసి పంపించేస్తున్నారు చాలా మంది. ఒక 500 ఇస్తేనే 1000 రూపాయలు ఇస్తేనే ఆ బుక్ తీసుకొని వాడు ఏం చేయడమ్మా, వాడు అందులో ఉన్నటువంటి విషయాన్ని ఆ ఇచ్చే అతను చదవడు, తీసుకున్నటువంటి అతను చదవడు.
అవును.
విషయాన్ని నువ్వు ఏం అవసరమో దాన్ని తెలుసుకొని దాన్ని పాటిస్తే ఉపయోగం. నువ్వు జాతకాలు ఇన్ని పేపర్లు రాసుకొని ఇంట్లో ఊరికనే పట్టుకొని దాంట్లో ఉండేటువంటి తిరిగేస్తా ఉంటే పని అవ్వదమ్మా.
ఇది కష్టం.
ఖచ్చితంగా మనకు కావాల్సినటువంటి సూక్ష్మంలో మోక్షం ఎలా కావాలి, దాన్ని ఎలా సంపాదించుకోవాలి, అంతే.
<laughs> ఆచరణ ఉండాలి ఏదైనా. ఈ విధంగా మొత్తానికి ఉచితంగా అయితే జాతకం చెప్తారు సాయంత్రం 4 గంటలకి అట్లా.
ఖచ్చితంగా చెప్తున్నాం. అవునమ్మా.
ఇంకా వేరే ఇంకా ఏమీ అవసరం లేదు. పేరు కూడా అక్కర్లేదు కదండి, date of birth కదా first, date of birth, time ఇవి ముఖ్యం.
Date of birth, time అది లేకపోయినా కూడా ఏదైనా కార్యం కోసం అయితే తప్పకుండా నార్మల్గా అయినా కూడా ప్రశ్న వేస్తారు పేరు ప్రకారం
అంటే పెళ్ళిళ్ళు ఇలాంటి వాటికి కూడా.
అన్నీ, అది కూడా వేయచ్చమ్మా, ఇబ్బంది లేదు.
ఆహా.
పెళ్ళి అయినా సంతానం అయినా నార్మల్గా ఇవన్నీ మిగతా సమయం ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా, వ్యాపారంలో ఏదైనా ఇబ్బంది ఉందైనా, అలక్ష్మీ దోషాలు ఏమైనా ఉన్నాయి మా దగ్గర అయినా, ఇవన్నీ వేటికైనా మనం ప్రశ్న వేసి చూసుకోవచ్చు. ప్రమాణంగా వాళ్ళు వచ్చినటువంటి లగ్నము, టైము, సమయం అన్ని బట్టి మనం చూసి చెప్తున్నాం.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
Thank you.
విన్నారు కదా, ఎవరికైతే జ్యోతిషం జాతకం చెప్పించుకోవాలనుకుంటున్నారో ఉచితంగా చెబుతూ ఉన్నారని నృసింహ ఉపాసకులు KRISHNA CHAITANYA SWAMY గారు. మీరు డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళాలి జాతకం ఎవరైతే చెప్పించుకోవాలనుకుంటున్నారో. ఒకవేళ పిల్లలైతే కనుక వాళ్ళకి 9 సంవత్సరాలు పూర్తయిన తర్వాత అప్పటి నుంచి పూర్తి జాతకం అనేది చెప్పబడుతుందన్నారు. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, అలాగే అడ్రస్ కూడా ఇస్తాను. ఫోన్ చేసి ముందు అపాయింట్మెంట్ తీసుకుని ఆ తర్వాత మీరు అడ్రస్కి వెళ్ళి కలవండి. 4 గంటల తర్వాత జాతకం చెప్తారు, అంతా ఉచితంగానే చెబుతారు.
మంచి జరగాలనేదే మన సంకల్పం. దాంతో పాటుగా పరిహారాలు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది అక్కడే. అందరూ వెళ్ళి ఆ స్వామిని దర్శనం చేసుకోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.